ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. అనుకున్నది ఒకటి, అయినది ఒకటి. తను సేఫ్ అవుతాననుకున్నాడు, కానీ ఇరక్కపోయాడు. అవును, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద మరో కేసు రాబోతుంది అనేటువంటిది తెలియవస్తున్న సమాచారం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలం సత్తెనపల్లి పర్యటనలో తన కారు కింద పడి సింగయ్య మరణించిన విషయం అది వివాదంగా రాజకీయంగా మారిన విషయం అందరికీ తెలిసింది. అయితే నిన్న సింగయ్య భార్యని తాడేపల్లి ప్యాలెస్కి పిలిపించుకొని వాళ్ళ కుటుంబాన్ని ఓదార్చిన జగన్ తర్వాత ఆమె బయటకు వచ్చిన తర్వాత అంబులెన్స్లోనే ఏదో జరిగిందని రకరకాలుగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేసింది. అయితే కేసు పెట్టిన వ్యక్తే రూత్ మేద్రి, కేసులో నిందితుడు జగన్మోహన్ రెడ్డి. కేసులో నిందితుడిగా ఉన్న వ్యక్తి కేసు పెట్టిన వ్యక్తిని పిలిపించుకోవడం అంటే కేసుని ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రయత్నం చేయటమే, కేసును నీరుగార్చే ప్రయత్నం చేయటమే, కేసుని పక్కదారి పట్టించే ప్రయత్నం చేయటమే. లోపల బెదిరించాడా, భయపెట్టాడా, లేదు ఇలానే మాట్లాడాల్సిందే అని చెప్పి హుకుం జారీ చేశాడా? మొత్తానికి లోపల ఏం జరిగింది, తాడేపల్లి ప్యాలెస్లో ఏం జరిగింది? ఆ రూత్ మేద్రిని ఎవరైతే సింగయ్య భార్య ఉన్నారో సింగయ్య భార్యని బెదిరించే ప్రయత్నం చేశారా? దాని మీద మరింత కోణంలో విశ్లేషణ జరగాల్సినటువంటి అవసరం ఉంది. దాని మీద కేసు నమోదయ్యేటువంటి అవకాశం కూడా కనపడుతూ ఉంది. దాని మీద వివరణ విశ్లేషణ తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు రాజకీయ విశ్లేషకులు Ankam Rao గారు. సార్ నమస్కారం.
నమస్తే కట్టవారు.
సార్, యాక్చువల్గా ఒక కేసు పెట్టినటువంటి వ్యక్తిని ఆ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి వ్యక్తి పోయి మాట్లాడటం కానీ, కలిసే ప్రయత్నం చేయటం కానీ, తన ఇంటికి పిలిపించుకునే ప్రయత్నం కానీ చేయకూడదు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేయకూడని పనిచేశారు. మీరు గమనించాలేదు, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ ప్రస్థానం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఓదార్పు యాత్రలు, పలకరింపు యాత్రలు, పరామర్శ యాత్రలు కొత్త కాదు. కానీ ప్రతిసారి ఏం చేస్తారు, ఆయన వాళ్ళ దగ్గర పోయి పరామర్శిస్తున్నారు. కానీ ఇక్కడ మాత్రం ఒక డిఫరెంట్గా సింగయ్య భార్యని మాత్రం తన ప్యాలెస్ పిలిపించుకొని మాట్లాడే ప్రయత్నం చేశారు. ఇక్కడే చాలామందికి అనుమానం, ఎందుకు వాళ్ళ ఇంటికి పోకుండా తన ఇంటికి పిలిపించుకున్నారు అంటే ఏదో జరిగింది, బెదిరించడానికా, భయపెట్టడానికా అనుకున్నట్టే జరిగి ఆమె బయటకు వచ్చాక కొంత మాట మార్చి మాట్లాడే ప్రయత్నం చేశారు. అంటే లోపల ఏం జరిగి ఉండొచ్చు
సింగయ్య అనే వ్యక్తి దళితుడు కాబట్టి
అంటే దళితుల ఏరియాకి జగన్మోహన్ రెడ్డి గారు పోడా?
వెళ్ళడు కదా, వెళ్ళడు కదా. మీరు గమనించండి, ఆయన అధికారంలోకి వచ్చిన 2019 నుంచి ఎంతమంది దళితులు చనిపోయారు? ఆయన శాసనమండలి సభ్యుడు అనంతబాబు ఆయన వాహన చోదకుడిని సుబ్రహ్మణ్యాన్ని ఆయనే చంపానని చెప్పని ఆయనే తీసుకెళ్ళి ఇంటి ముందు పడేసి వీళ్ళ దగ్గరకు వచ్చేసి లొంగిపోయాడు కదా. మరి ఆయన కుటుంబాన్ని ఏమైనా పరామర్శించాడా? దళిత వైద్యులు సుబ్రహ్మణ్యం ఇంటికి ఏమైనా వెళ్ళి పరామర్శించాడా?
సుబ్రహ్మణ్యం
అదే అనంతబాబుని ఆయన పక్కన కూర్చోబెట్టుకున్నాడు, ఆయన వాహనంలో తిప్పాడు, ఆయన సభల్లో పక్కన కూర్చోబెట్టుకున్నాడు, ఆయన బాధ్యతలు అప్పచెప్పాడు.
ఇప్పటికీ ఎమ్మెల్సీగా ఉన్నాడు కదా.
మరి కనీసం పార్టీ నుంచి కూడా బయటకు పంపించలేదు.
అవును,
మరి దళితుడయ్యి మేధావి అయ్యుండి మంచి డాక్టర్గా పేరుండి వైద్యునిగా పేరున్నటువంటి సుధాకర్ గారిని ఆ విధంగా నడి రోడ్డు మీద పెడరెక్కలు విరిచి కట్టి వాళ్ళ ప్రభుత్వ సమయంలోనే ఆయన చనిపోవడానికి కారణమైతే కనీసం ఆయన గురించి ఎప్పుడైనా సరే ఏదన్నా మాట్లాడారా?
సుధాకర్
ఇలా చూసుకుంటా ఉంటే మీకు కనీసం 300 మంది పైన ఏదో విధంగా చనిపోయారు ఆ ప్రభుత్వ హయాంలో. ముఖ్యంగా కల్తీ సారా తాగి, అంటే సారా కిందనే మనం జమ కట్టాలి దాన్ని, కల్తీ సారా కిందనే మనం జమ కట్టాలా. అలాంటిది కల్తీ మద్యాన్ని తాగి కొన్ని వేల మంది ప్రాణాలు కోల్పోతే అందుట్లో కొన్ని వేల మంది దళితులు కూడా ఉన్నారు. కనీసం ఏ రోజైనా వాళ్ళ గురించి పట్టించుకున్నాడా? వాళ్ళ గురించి మాట్లాడా? అదే కాదు, వాళ్ళ లోక్సభ సభ్యుడు, తిరుపతి లోక్సభ సభ్యుడు చనిపోయాడు కదా, కనీసం వాళ్ళ కుటుంబానికి ఏమైనా పరామర్శ చేశాడా? ఇవన్నీ కళ్ళ ముందు కనపడుతున్నటువంటి వాస్తవాలు. ఆయన మీద మనం కోపంతో మాట్లాడట్లేదు.
అంటే నాకు ఇప్పుడు సరే అవన్నీ ఒకటి రాజకీయంగా మాట్లాడుకుంటున్నాం, చాలాసార్లు మాట్లాడున్నాం సార్. కానీ ఈ పర్టికులర్ విషయంలో ఇది నడుస్తున్నటువంటి కేసు. ఈ నడుస్తున్న కేసులో ప్రధాన సాక్షిగా ఉన్నటువంటి కేసు పెట్టినటువంటి వ్యక్తిని తన ప్యాలెస్ పిలిపించుకొని మాట్లాడాడు అంటే ఇది బెదిరించే దాంట్లోకి రాదా, కేసుని ఇన్ఫ్లుయెన్స్ చేసే దాంట్లోకి రాదా అంటే?
నిస్సందేహంగా బెదిరించాడా, భయపెట్టాడా, ప్రలోభ పెట్టాడా అనేది నిదానంగా అన్నీ బయటకు వస్తాయి. మీరన్నట్టు ప్రారంభంలో మీరు చెప్పినట్లు ఆమె కదా ఫిర్యాదు చేసింది.
అవును
ఫిర్యాదు చేస్తే సాక్ష్యాధారాలన్నీ చూసిన తర్వాత కదా రెండో ముద్దాయిగా పెట్టింది జగన్మోహన్ రెడ్డిని.
అవును.
ఆయన వాహనం కిందే పడ్డాడు అంటానికి సాక్ష్యాధారాలన్నీ ఉన్నాయనే కదా ఇప్పుడు న్యాయస్థానానికి విచారణ సంస్థ తెలిపింది.
ఇంకోటి కూడా సార్, డే వన్ నుంచి కూడా కేసును పక్కదో పట్టించే ప్రయత్నం జరుగుతుంది.
మొట్టమొదటి నుంచి
మొదటేమో ఏదో వెహికల్ గుద్దిందని చెప్పి ప్రైవేట్ వెహికల్ని
ఆ రోజు ప్రభుత్వ అధికారి సతీష్ ఆ విధంగా మాట్లాడటం అనేది మొట్టమొదటి చేసినటువంటి పొరపాటు
అంటే ఆయన పక్కదారి పట్టించి ఉండొచ్చు కాక.
నిస్సందేహంగా. ఆయన కింద వాళ్ళు పక్కదారి పట్టించారా, ఏం జరిగింది అనేది విచారణలో తేలుతుంది. ఆ తర్వాత మళ్ళీ ఆయనే వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి వాహనం అని చెప్పి చెప్పడం వల్ల ఈ వివాదం అయింది, దాన్ని వాళ్ళకి ఆయుధంగా దొరికింది. ఇప్పుడేంటి, నిజంగా న్యాయపరంగా చూసుకున్నా కూడా చట్టపరంగా చూసుకున్నా కూడా అతని ఇంటికి వెళ్ళకూడదు, వీళ్ళింటికి ఆయన రాకూడదు, గమనించుకోవాలి. నిజంగా కనుక అంత ప్రేమ ఉండి వాళ్ళని ఓదార్చాలి అనుకుంటే ఆ రోజు రెడ్డపాళెల్లి ఇరికి తిరిగి వచ్చేటప్పుడు ఆయనకు తెలిసిందని స్వయంగా ఆయనే చెప్పాడు కాబట్టి అప్పుడు వెళ్ళి ఆ భౌతికాయాన్ని చూడొచ్చు కదా, వాళ్ళ పరామర్శించవచ్చు కదా,
అవును, ఆ రోజు చూడొచ్చు, హాస్పిటల్కైనా వెళ్ళొచ్చు, ఇంటికైనా వెళ్ళొచ్చు.
వెళ్ళొచ్చు కదా.
అవును,
లేదు, తర్వాత రోజు పత్రికలతోటి ప్రసార మాధ్యమాలతోటి మాట్లాడినప్పుడైనా సరే ఇలా జరిగింది, ఇది బాధాకరమైన విషయం, నా కార్యకర్త కోల్పోవడం నాకు చాలా బాధగా ఉందని చెప్పని ఈ కార్యకర్త సింగయ్య గురించి కావచ్చు, లేకపోతే జయవర్ధన్ రెడ్డి గురించి కావచ్చు, ఏమన్నా మాట్లాడా?
ఏం లేదు.
మాట్లాడలేదు కదా. అంటే దీన్ని బట్టి మిగిలిన వాళ్ళు అర్థం చేసుకో. అందుకే నేను ఇందాక వాళ్ళు అదంతా నేను బయట తీసుకురావడానికి కారణం అంటే ఆయన మనస్తత్వం ఎలా ఉంటుంది, ఆయన రాజకీయ పార్టీగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మనుగడ సాగించడానికి అర్హత ఉందా లేదా అనేది దళితులు ఆలోచించుకోవాలని చెప్పి అయితే మేము విన్నవించుకున్నాం. ఎందుకంటే
ఇంకోటి కూడా సార్ నాకు డౌటు, మామూలుగా అయితే అంబులెన్స్ ఎక్కేటప్పుడు పేషెంట్తో పాటు అటెండర్ని ఎక్కనిస్తారు. ఇప్పుడు సింగయ్యతో పాటు సరే వాళ్ళ భార్య అంటే ఆ స్పాట్లో లేదేమో, ఎక్కడానికి అవకాశం లేదేమో, వాళ్ళ బంధువులో మిత్రులో లేకపోతే కనీసం వైసీపీ కార్యకర్తలు ఎవరో ఒకళ్ళు సింగయ్యతో పాటు అంబులెన్స్ ఎక్కి హాస్పిటల్కి వెళ్ళొచ్చు. అంటే వాళ్ళు ఎవరు ఎక్కలేదు అని అంటే సింగయ్య ఉంటే ఉండి పోతే పోని అని చెప్పేసి సింగయ్యని గాలి కుదిరేశారనుకోవచ్చా?
నిస్సందేహంగా అనుమానం ఏముంది దాంట్లో? అసలు అక్కడ నుంచి బయట లాగి పడేశారు అంటేనే, సత్వరం వైద్యం అందించాలనే ఆలోచన లేదంటేనే, వాళ్ళ వాహనంలో తీసుకెళ్లి ఏదైనా దగ్గర ఉన్నటువంటి వైద్యశాలలో చేర్చాలన్న ఆలోచన లేదంటేనే అర్థమైపోతుంది కదా.
అవును. ఇంకోటి కూడా అసలు జగన్మోహన్ రెడ్డి గారి Z+ category టీంలో మెడికల్ టీం ఉంటుంది, వాళ్ళు దిగి ప్రాథమిక శిక్ష చేయొచ్చు.
నిస్సందేహంగా చేయొచ్చు, చేయలేదు కదా వాళ్ళు. అంటే ఇప్పుడు నిజంగానే అదే సింగయ్య స్థానంలో వాళ్ళ నాయకుడు ఏదైనా పొరపాటును జారి పడి ఉంటే అట్టనే వదిలేసి వెళ్ళేవాళ్ళ?
ఎందుకు సార్ మనం గురకరాయప్పుడు చూడాలి, ఇమీడియట్గా వచ్చి వైద్యం చేశారు కదా.
అంటే ఇక్కడ చాలా స్పష్టంగా వాళ్ళ ఉద్దేశం అనేది స్పష్టంగా అర్థమైపోతా ఉంది. దాన్ని కూడా రాజకీయం చేయాలి. ఇప్పుడు లోకేష్ బాబు గారిని చుట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. అదే కదా ఆమె కూడా చెబుతుంది, లోకేష్ గారి మనుషులు మా ఇంటికి వచ్చారు 50 మంది, మమ్మల్ని బెదిరించారు అని చెప్పని.
అవునవునవును అవును. అంటే లోకేష్ అంటే ఎందుకంత కోపం జగన్కి? కోపమా భయమా?
భయం, భయం, లోకేష్ను చూస్తే భయం. చంద్రబాబు నాయుడు గారు అంటే చూస్తున్నట్టు వెళ్తారు, లోకేష్ చూస్తున్నట్టు వెళ్ళడు అనే భయం. ప్రత్యర్థి ఎవరు ఉన్నారు అంటే చంద్రబాబు నాయుడు గారిని చూడట్లేదు, అతను లోకేష్ బాబు గారిని చూస్తున్నాడు. అది అతని భయం. ఆ భయం ఈరోజు అతని చేత తప్పులు చేపిస్తూ ఉంది, గమనించుకోండి.
వాళ్ళ పేపర్ చూడండి, వాళ్ళ మీడియా చూడండి, లేదా వాళ్ళ ఆలోచనలు వాళ్ళ మాట చూడండి, లోకేష్ చుట్టూ తిరుగుతుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రతి ఉపన్యాసంలో రెడ్ బుక్ ఉంటుంది, లోకేష్ గురించి ఉంటుంది.
అదేనండి ఇప్పుడు, ఎందుకంటే మొట్టమొదట కూడా నాకు తెలిసినంత వరకు తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారు కూడా లోకేష్ యొక్క ప్రతిభను గుర్తించలేదు. నిస్సందేహంగా చెబుతున్నాను. లోకేష్లో నాయకుడున్నాడు, నాయకత్వపు లక్షణాలు ఉన్నాయి, ఇతని భవిష్యత్తులో మనకు ఇబ్బంది, ఇతను కనుక ఎదిగితే అని చెప్పి ముందుగా గుర్తించిందే ysrcp పార్టీ నాయకులు.
అందుకని అప్పట్లో అంత ట్రోలింగ్ చేస్తుంటారా?
అప్పుడు నుంచి వాళ్ళు మొదలుపెట్టిన కారణం కూడా అదే. తర్వాత వేరే వాళ్ళు ఆ పార్టీలోకి వస్తారు, వాళ్ళకి వీళ్ళకి మధ్య విభేదాలు ఉన్నాయి, వాళ్ళే అసలైన వారసులు, వాళ్ళు వచ్చి పార్టీని తిరిగి స్వాధీనం చేసుకుంటారు, ఇలాంటి ప్రచారాలు కూడా కావాలని చేస్తున్న కారణం కూడా అదే. స్పష్టంగా తెలుగుదేశం పార్టీకి ఈరోజు దశ దిశ నిర్దేశం చేసే నాయకుడిగా లోకేష్ బాబు గారు ఎదిగారనేది వాస్తవం. అలాగే ఇలా సంగతులంతా చూస్తూ ఎర్ర పుస్తకంలో ఒక్కొక్క అంశాన్ని బయటకు తీసుకొచ్చేసి ఎవరిని వదిలిపెట్టకుండా చాలా కఠినంగా వ్యవహరిస్తున్నాడు అనేది కూడా వాళ్ళ కళ్ళ ముందు కనపడుతున్నటువంటిది కనపడతానే ఉంది. కాబట్టి అతను చూసి ప్రతి క్షణం భయపడుతున్నారు అనేది మాత్రం నిస్సందేహంగా వాస్తవం. వీళ్ళెంత రెచ్చగొట్టినా, వీళ్ళు ఏ విధంగా ప్రవర్తించినా అతను తన పని దాన్ని చేసుకుంటూ వెళ్తున్నాడు. సమయం సందర్భం చూసి కీలేరికి వాత పెడుతున్నాడు.
Yeah, thank you sir.